నెల్లూరు జిల్లా నవాబుపేట భక్త బృందం రాజా రమేష్ సుధామోహనాధ్వర్యంలో అయోధ్య బాలరాముని విగ్రహ నమూనాను ఏర్పాటు చేశారు కనమ పండగ సందర్భంగా అయోధ్య బాలరాముని నెల్లూరు వాసులు దర్శించుకోవాలని నవాబుపేటలో విగ్రహ నమూనాను ఏర్పాటు చేశామని అదేవిధంగా కాశీలోని నర్మద బాణ శివలింగ నమూనాను భక్తులు స్వయంగా దర్శించుకుని పూజించుకునే విధంగా ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు కొన్నేళ్లుగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహిస్తున్నామన్నారు మరియు సంక్రాంతి అందులో భాగంగా కనుమ రోజు ఈ రోజు నవాపేట టూటూమ్ పోలీస్ స్టేషన్ పక్కన మేము అయోధ్య బాలనాముని మరి మహాశివలింగాన్ని ఉంచడం జరిగింది గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్నాం సంవత్సరం పది సంవత్సరాల నుంచి రెండవ సంవత్సరం అనంత పద్మనాభ స్వామి గారిని ఉంచాము మరి మూడవ సంవత్సరం ఈరోజు అయోధ్య బాలరాముని మన శివలింగాన్ని ఉంచాము అందరూ వచ్చి అభిషేకం చేసుకుంటున్నారు భక్తులందరూ కూడా వచ్చి అభిషేకం చేసుకొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాద సేకరించడం కోరుతున్నాము అంటే ఈ ప్రోగ్రాంలో అంతా కూడా రాజా రమేష్ గారు సుధామోహన్ గారు వినోద్ గారు శని శని నాగాజులు అందరం కూడా కార్తీక్ అందరం కూడా కలిసి ప్రోగ్రాం చేయడం జరిగిందండి రైతే అందరూ వచ్చి దర్శనం చేసుకోవడం కోరుతున్నాము సంవత్సరాలుగా మనకు ఈ తోటలో పండుగ కనువ కనువ పండుగ రోజున ఈ తోటలో పండుగ జరుగుతుంది ఇది మనకు తెలిసినంత వరకు నెల్లూరు జిల్లా మన నెల్లూరు పట్టణంలో మనకు తెలిసి ముప్పై ఏళ్ళుగా జరుగుతుంది అది ఎప్పటి నుంచి ఇంకా జరుగుతుందో మనకు తెలియదు అటువంటి ఈ పండుగ రోజున గత రెండు సంవత్సరాలుగా ఈ మన నవాపేట భక్త బృందం వారు మన రమేష్ గారు కానీ సుధా కానీ వీళ్ళందరూ వీళ్ళందరూ మిత్ర సహకారంతో గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఒక భగవంతుడిని ఏర్పాటు చేసి అంటే వస్తున్నటువంటి మూర్తులు మన రాజరాశి గుడి నుంచి కానీ మన మహాలక్ష్మ గుడి నుంచి కానీ అన్ని గుడి నుంచి వస్తాయి అలా కాకుండా మనం కూడా ఒక భగవంతుడిని ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులకు ఏదో ఒక సేవ చేద్దామనే సంకల్పంతో ఈ భక్త బృందం ఇక్కడికి ఏర్పాటు చేసింది ఇది మూడో సంవత్సరం ఈ సంవత్సరంన మన భక్త బృందం వారు అయోధ్య ఈ మధ్యనే మన ప్రియ ప్రియ ముఖ్య ప్రధానమంత్రి గారు మోడీ గారు ప్రారంభించినటువంటి అయోధ్య రామ మందిరాన్ని ఇక్కడ నిర్మిద్దాం ఆ రోజు నమూనాన్ని ఇక్కడ ప్రజలకు నెల్లూరు పట్టణం ప్రజలకు చూపిద్దామని సంకల్పంతో ఈ చేయడం జరిగింది అదే విధంగా కాశీ నుంచి తెచ్చినటువంటి నర్మదా బాణలింగం అది స్వయంగా భక్తులందరూ స్వయంగా వారి వారి చేతుల మీద కూడా అభిషేకం చేసుకుంటే పుణ్యం వస్తుంది అనే ఈ సంకల్పంతో చేసి ఈ మిత్ర బృందం ఎంతో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు ఈ విధంగా ఈ వారి యొక్క అందరికీ ఈ లోక కళ్యాణం కోసం వారు చేస్తున్నటువంటి కళ్యాణం ఇంకా జరగాలని ఈ యొక్క ఈ యొక్క భక్తులు ఇంకా ఇంకా విరివిగా వచ్చి ఆ యొక్క మహాశివుడికి అభిషేకం చేసుకొని ఆ రాముని యొక్క ప్రముఖ పాత్ర కావాలని కోరుకుంటూ ఓం నమ శివాయ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి